రెడీ.
ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ఇది వైరల్ చేయాల్సిన వీడియో ఏంటంటే, ఉద్యోగస్తుల్లో ఇంత మార్పు వస్తుందని మేము అనుకోలేదండి. ఇంత పాజిటివ్గా ఉద్యోగస్తులు మారతారని అనుకోలేదు. మేము డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేస్తున్నాం కదా, అక్కడ ఉద్యోగస్తులతో మాట్లాడినప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు అరవై ఐదు వేల కోట్ల సంక్షేమం పెట్టి చెప్పినప్పుడే మాకు జీతాలు రావాలంటే కొంచెం టఫ్ టైం వచ్చేది, రెండు మూడు నెలలకు ఒక్కొక్కసారి వచ్చేవి కాదు. ఇప్పుడు అలాంటిది లక్ష యాభై వేల కోట్ల రూపాయలు సంక్షేమం చేస్తా అంటున్నాడు చంద్రబాబు గారు. అంటే ఇంక మా జీతాలు వస్తాయా అనే ఒక భయం పుట్టుకుంది. కాబట్టి ఇప్పుడు ఉద్యోగస్తుల్లో ఒకటే అంతర్మథనం జరుగుతుంది. ఈ సంక్షేమం అమలు చేస్తేనే అమలు చేస్తేనేమో మాకు ఉద్యోగ జీతాలు రావు, అమలు చేయకపోతేనేమో ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు ఊరుకోరు. కాబట్టి ఏదో ఒకటైతే ఆగిపోవాలి ఖచ్చితంగాను. అయితే సంక్షేమం ఆగిపోవాలి, లేకపోతే మా జీతాలు ఆగిపోవాలి. మనకు వచ్చే నెల ఆదాయంలో ప్రతి ప్రతి నెలకి వచ్చే ఆదాయంలో డెబ్బై శాతం మా ఉద్యోగస్తుల జీతాలకే ఉంది కదా, ముప్పై శాతం మాత్రమే అభివృద్ధి కోసం సంక్షేమం కోసం చేయాలి కదా. మరి అటువంటప్పుడు ఏ విధంగా చంద్రబాబు గారు లక్ష యాభై వేల కోట్ల హామీలు ఇచ్చాడు, ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నాడు, ఎవరిని ముంచేయాలనుకుంటున్నాడు అని ఉద్యోగస్తులతో ఇంచుమించు ఒక పది మందితో మేము ఇంటరాక్ట్ అయినప్పుడు పది మంది ఉద్యోగస్తులు చెప్పిన మాట అది. మాకే ఆశ్చర్యం వేసింది, ఉద్యోగస్తులు ఇంత ఎలాబరేట్గా ఆలోచిస్తున్నారా అని అనిపించింది అనమాట. ప్రతి ఒక్కరూ ఈ వీడియో వైరల్ చేయండి, అందరూ ఫ్యాన్ గుర్తుగా ఓటేద్దాం, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుందాం. ఓకే, పోయింది.